మా young dynamic leader Dasu Suresh sir గారికి congratulation sir, thank you sir. మమ్మల్ని అందరినీ కూడా తెలంగాణలో ఉన్నటువంటి బీసీలని మేమెంతో మాకంటూ కాకుండా ఎవరెంతో వాళ్ళకంత అనే కాన్సెప్ట్ తోటి మీరు ఇది స్టార్ట్ చేసినందుకు చాలా సంతోషంగా ఉంది. ఈ మంచి కాన్సెప్ట్ మీ ఆధ్వర్యంలో మేము పనిచేస్తున్నందుకు కృతజ్ఞతలు సార్. మనకు బీసీలకు మనం 70% దేశంలో ఉంటే తెలంగాణలో 56.36% ఉన్నామని చెప్పేసి కాంగ్రెస్ మనకు ఒక ఫిగర్ ఇచ్చింది. స్వాతంత్రం వచ్చిన 75 సంవత్సరాల తర్వాత ఆ ఫిగర్ని 42% ఇస్తామని చెప్పేసి అన్నారు. దాన్ని ఏం చేశారంటే ఈ స్థానిక సంస్థల ఎలక్షన్లోకి వచ్చేసరికి కామారెడ్డి డిక్లరేషన్ అన్ని పక్కన పెట్టి 23% ఇస్తున్నామని చెప్పారు. తర్వాత ఏం చేశారంటే ఆన్ పేపర్ పైన చూసుకుంటే 17.087% మాత్రమే ఇచ్చారు. ఇలా క్లియర్గా అర్థమవుతుంది. ఏమర్థమవుతుంది అంటే మనం ఒక గొర్రెలము, మనకు తెలివి లేదు, మనము తిరగబడము. ఇందులో మనం 50% ఉన్నాం అక్క మహిళలము, మన కోట ఎక్కడ పోయింది, మనం ఎక్కడ పోతాం మరి? ఏవి స్థానిక సంస్థల ఎలక్షన్లో మన నాయకత్వం ఎక్కడ పోతున్నది, మన బీసీలం ఎక్కడ పోతున్నాము? పెద్దలు 50 సంవత్సరాల పైన తనకు రాజకీయ అనుభవం ఉంది సార్, మేము మిమ్మల్ని అడుగుతున్నాము, రిక్వెస్ట్ చేసుకుంటున్నాము, మమ్మల్ని కొంచెం గుర్తించండి, మేము మహిళలము, మేము లేనిది ఏ ఇల్లు కూడా లేదు. ప్రపంచంలో అత్యంత శక్తివంతమైన రెండే రెండు అని చెప్పాడు రామకృష్ణ పరమహంస వారు. ఒకటి వాటరు, రెండు మహిళలు. మేము లేనిది సృష్టి లేదంటారు, కానీ మా పాత్ర ఎక్కడుంది? రిక్వెస్ట్ చేసిన సమాజానికి నేను ఒకటే అడుగుతున్నా, తెలంగాణ సమాజాన్ని నేను ప్రశ్నిస్తున్నా, ప్రభుత్వాలను అడగను, ఎందుకంటే వాళ్ళపైన మాకు విశ్వాసం లేదు, ఏ రాజకీయ పార్టీ పైన మాకు విశ్వాసం లేదు. ప్రజలను అడుగుతున్నాను, ఎక్కడ బీసీలు మనకి 17.087% ప్రభుత్వం ఏదైతే ఇచ్చిందో అది కాకుండా జనరల్లో ఉన్న ప్రతి దగ్గర ఉన్న ప్రతి ఒక్క బీసీకి, వాడు ఉన్నోడా లేనోడా డబ్బులు ఉన్నాయని కాదు, మన దగ్గర విలువైన ఆయుధం ఓటు ఉన్నది. ప్రజలారా గుర్తించండి. మనమందరం అక్షరాస్యులమైన ఈరోజు 60% పైన అక్షరాస్యులు మన ఇళ్లలో మన పిల్లలు చదువుకొని ఉన్నారు. టీవీల ముందు కూర్చొని ఒకసారి చూడండి ఏం జరుగుతుంది సమాజం లోపల, మనం ఎందుకు లేము అన్ని రంగాలల్లో అనేది ప్రశ్నించుకోండి. ఇప్పుడు రాకపోతే, ఇప్పుడు తిరగబడకపోతే ఎప్పటికీ మీరు ఎట్లయితే మమ్మల్ని ఇళ్లలో కూర్చోబెట్టిరో రేపు మేము మా పిల్లలు కూడా అట్లనే ఇళ్లలో కూర్చోబెట్టాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. జస్ట్ మనం హ్యాబిచుయేట్ అయిపోయినాము, ఒక వర్క్ చేసుకొని సాయంత్రం రావాలి పడుకోవాలి అంతవరకే ఉన్నాము. కానీ పవర్లో మనం ఉంటే మన పిల్లలు భవిష్యత్తు లోపల అన్ని రంగాలలో ముందుంటారు. మనల్ని కొంచెం బెటర్గా బతకాలని చెప్పేసి మన నాన్నలు ఇంతవరకైనా జెడ్పిహెచ్ఎస్ హై స్కూల్లో అట్లా చదివించి పీజీల వరకు తీసుకొని వచ్చారు. యూనివర్సిటీలలో కష్టపడి ర్యాంకులు కొట్టి ఎంఎస్సీలు ఎంఎడీలు మనం చేసుకున్నాం. నెక్స్ట్ మన పిల్లలు కూడా ఇంకా బెటర్గా చదివి అన్ని గ్లోబలైజేషన్ అవుతుంది ప్రపంచ దేశాల లోపల, మన మేధస్సు ఏం తక్కువ కాదు. ఆ విధంగా ముందుకెళ్ళాలంటే ముందు మన తెలంగాణ లోపల మనకు పవర్ అనేది ఉండాలి, లేకపోతే మనం అడుగున పడిపోతాము. ఇందాక అన్నలు చెప్పినట్టుగా, మా సీనియర్లు చెప్పినట్టుగా మన పెద్దల బ్లెస్సింగ్స్ మనకు అన్ని రంగాలలో ఉంటాయి. ఒకటే ఒకటి నేను పిలుస్తున్నా, తెలంగాణ మహిళా శక్తి మన ప్రజా ఐక్య కూటమి ఆధ్వర్యం లోపల ఎక్కడ బీసీ బిడ్డ నిలబడ్డా మేము పెద్ద ఎత్తున వచ్చి మీకు మద్దతు ఇస్తాము తెలంగాణ లోపల.
తెలంగాణ లోపల మేము ఎక్కడున్నా మేము వస్తాం సార్. 1000 మంది మహిళలు అక్కడ ఉన్నటువంటి గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి 10,000 ఓట్లు ఉన్నాయి, 5,000 ఓట్లు ఉన్నాయి, ఎన్ని ఓట్లు ఉంటే అన్ని ఓట్లు నా సమక్షం లోపల నేను నా మహిళల్ని తీసుకొని ఏ లీడర్ అయినా సరే కుల మతాలకు అతీతంగా ఇప్పటి వరకు పదవులలో ఉన్న ప్రతి రాజకీయ పార్టీ మహిళలారా మీరంతా వచ్చి బీసీ వర్గానికి మద్దతు ఇవ్వాల్సిందే. లేకపోతే నెక్స్ట్ తరం లోపల మీరు రాజకీయ పదవులు అనుభవించాలన్నా, మీరు అధికారంలోకి రావాలన్నా మేము రానివ్వము, బయట మిమ్మల్ని తిరగనివ్వము. మీరు స్థానిక సంస్థల్లో ఉన్నటువంటి బీసీ వర్గం మీకు ఏదైతే ఫిగర్ మాకు అనౌన్స్ చేయకున్నా కూడా జనరల్లో మేము నిలబడతాము. మీరందరూ పార్టీలకు అతీతంగా వచ్చి ప్రతి ఒక్క మహిళా లీడర్లు మాకు ప్రాతినిధ్యం ఇవ్వాలి. మేము తెలంగాణ మహిళా శక్తి ఆధ్వర్యం లోపల మేము ప్రతి విలేజ్కి మేము కమిటీలు వేసుకొని వస్తాము, వాళ్ళకి పూర్తి స్థాయిలో మద్దతు ఇస్తాము. ఈ అవకాశం ఇచ్చినందుకు పెద్దలకు కృతజ్ఞతలు. Thank you sir.
ధన్యవాదాలు మేడం. తప్పకుండా ఏంటంటే ఇంతకుముందు మన విశ్వం గారు చెప్పినట్టు మహిళలు, యువకులు, అదే రకంగా అట్టడుగు వర్గాలు, ఈ వర్గాలన్నింటినీ కూడా మనం బలంగా కనుక మనం సమీకరణ చేయగలిగేది ఉంటే తప్పకుండా రాజ్యాధికారంలోకి బీసీలు రాగలుగుతారు. మరి పెద్దలు బండారు దత్తాత్రేయ గారు వేరే కార్యక్రమాన్ని అటెండ్ చేయాల్సి ఉంది కాబట్టి ఆనంద్ గౌడ్ గారు మాట్లాడిన తర్వాత వారి తర్వాత పెద్దలు మాట్లాడతారు. మరి వాళ్ళ ముందు కూడా కొన్ని అంశాలను తెలియజెప్పడం కోసం నేను ఒక 2 నిమిషాల సమయం నేను తీసుకుంటున్నా. మిత్రులారా, ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇక్కడ కార్యక్రమానికి పెద్దలు ఉన్నారు.